Welcome to C T V Telugu health channel, మీ ఆరోగ్య నేస్తం. నేటి తరం జీవనశైలి అస్తవ్యస్తంగా ఉండటంతో కొత్త కొత్త ఆరోగ్య సమస్యలు పుట్టుకొస్తున్నాయి. మహిళలకు అవి ఎక్కువ. ఇక కిడ్నీ సమస్య అనేది పురుషుల్లో కంటే మహిళలనే ఎక్కువగా కనిపిస్తుంది. మహిళల్లోనే ఈ సమస్య ఎక్కువగా కనపడటానికి కారణమేంటి? దాని లక్షణాలేంటి? సమస్య ఎందుకు వస్తుంది? పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. మహిళల్లో ఎక్కువగా వచ్చే సమస్య క్రానిక్ కిడ్నీ డిజీజ్. ఈ సమస్య వచ్చిన చాలా రోజుల వరకు బయటకు తెలియదు. కాబట్టి దీన్ని సైలెంట్ కిల్లర్గా పిలుస్తారు. అలసట, బలహీనమైన అనుభూతి, వికారం, వాంతులు, కండరాల నొప్పులు, తిమ్మిర్లు, జలదరింపు, బరువు తగ్గడం, చీలమండల లేదా పాదాల వద్ద వాపు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, మూత్రంలో రక్తం, నిద్రలేమి, చర్మం దురదతో పాటు పొడిబారడం, దృష్టి సమస్య, కళ్ళ చుట్టూ వాపు వంటివి ప్రధాన లక్షణాలు.